నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం పెదపులివర్రు గ్రామానికి చెందిన శ్రీ నాదెళ్ళ రామకోటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 50 సంవత్సరాలుగా వ్యవసాయంలో అనుభవాన్ని కలిగి ఉన్నారు. అదేవిధంగా 3 సంవత్సరాల క్రితం బత్తాయి తోటని నాటి మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు బత్తాయి పంటలో వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి, వీరి సాగు విధానాల గురించి Paadi Pantalu Channel ద్వారా మన రైతు సోదరులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం. నేను 11 ఎకరాలన్నర విస్తీర్ణంలో బత్తాయి మాల్టా జపా బత్తాయి అనే రకం నాటడం జరిగిందండి. అది నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కాకివాయి అనే విలేజ్ నుంచి తెచ్చానండి. ఇప్పుడు 2 సంవత్సరాలు 9 నెలలు అయిందండి అది నాటి. ఇప్పుడు పూతకి రెడీ అయిందండి. చెదురుగా అక్కడక్కడ మొక్కలు కాపు కూడా పడటం జరిగింది. దానికి పైన ఏదన్నా నల్లి కానీ పేను కానీ వస్తుంటుందండి. పిలక దశలో, మొవ్వు దశలో వస్తూ ఉంటుంది. అప్పుడు మాత్రం మేము మందులు కొడుతుంటాం నల్లికిను పేనుకి. తర్వాత కింద మాత్రం ఈ వర్మీ కంపోస్ట్ ఎరువు ఎక్కువ వాడుతుంటానండి నేను. తర్వాత పశువుల ఎరువు కూడా వాడాను. గ్రోత్ బాగుందండి, మొక్కలు బాగున్నాయి, వేసుకోదగ్గ పంట అని నేను నా లెక్క ప్రకారం చెప్తున్నానండి. ఎకరానికి 120 మొక్కలు చొప్పునండి. మొక్క అక్కడ కొనుగోలు 100 రూపాయలు చెప్పి కొన్నానండి. 100 రూపాయలు చొప్పున. నాటు ఖర్చులు కానీ ఇవి కానీ ఏమన్నా కానీ ఒక మొత్తం కొనుగోలు దాంతో కూడా కలిపి 150 రూపాయల దాకా పడుద్దండి. ఎటు చూసినా 18 అడుగుల దూరంలో నాటానండి. ఎకరానికి 120 మొక్కలు చొప్పున పడ్డాయి. దాదాపు 25-30 సంవత్సరాల వరకు ఈల్డింగ్ ఇచ్చే అవకాశం ఉందండి. వాళ్ళు చెప్పటం కూడా అలాగే చెప్పారు. నేను కూడా అట్లాగే అనే ఉద్దేశంతోనే నాటా. నాకు లేబర్ ప్రాబ్లం వల్ల, వయసు ప్రభావం రీత్యా నేను ఇక చేయలేని పరిస్థితిలో ఒక 25-30 సంవత్సరాలు మనం కదలకుండా ఉండే పైరు వేయాలనే లెక్కలో ఈ బత్తాయి కూడా నాటడం జరిగిందండి. అంతర పంటలు బొప్పాయి నాటానండి. అది తర్వాత కృష్ణా వరదలకు పోయింది కొంత ఈల్డింగ్ అయిన తర్వాత. ఇప్పుడు ప్రస్తుతానికి ఏమీ లేదు, ఇక చెట్లే విడబడుతున్నాయి. బత్తాయి 4 సంవత్సరాల వరకు అంతర పంటలు వేసుకోవచ్చు అండి. 3 సంవత్సరాలకు డెఫినెట్గా అంతర పంటలు వేసుకోవచ్చు. ఇక తర్వాత నేను ఇక మొక్కలు బాగానే పెరిగినాయి లేమనే ఉద్దేశంతో ఇక ఏమీ వేయదలుచుకోలేదు. అయితే చిన్న చిన్న పైర్లు ఏమైనా వేసుకోవచ్చు అండి, ఎత్తు తక్కువ పైర్లు వేసుకోవచ్చు ఇంకొక సంవత్సరం పాటు. వాటర్ మేనేజ్మెంట్ మాత్రం అంతా డ్రిప్ అమర్చామండి. దానికి అవసరమైనప్పుడల్లా డ్రిప్పులు వదులుతూ ఉంటాం. డ్రిప్పులు అనేది కంపల్సరీగా ఉండాలండి పైర్లకి. 25-30 సంవత్సరాల పాటు మనకి చాకిరీ లేకుండా ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఈ బత్తాయి వేయటం జరిగింది. డ్రిప్పులు కూడా పెడతాం. డ్రిప్పులు పెట్టిన తర్వాతే నాటామండి బత్తాయి. సకాలంలో తెగుళ్ళు చూసుకుంటా మందులు కొట్టుకుంటా ఉంటే బత్తాయి లాభసాటి పైరనే భావిస్తున్నానండి. మేము సకాలంలోనే మందులు కొడుతున్నాం, నూనె మందులు కూడా వాడుతుంటానండి నేను. అందుకని మొక్కలు బాగానే ఉన్నాయి తేజస్గానే. తర్వాత వేస్ట్ డీకంపోజర్ కూడా భూమిలో ఇవ్వటమే కాకుండా మొక్కల మీద కూడా స్ప్రే చేస్తుంటామండి. అది కూడా పెస్ట్ కంట్రోల్కి బాగా ఉపయోగపడుతుంది నా లెక్కలో. కొబ్బరి నూనె ఉందండి, దాంట్లోనే దాన్ని డైల్యూట్ చేయడానికి కరిగే మందు కలిపి చేస్తున్నాం. ఆ పెస్ట్ కంట్రోల్కి బాగుంటుంది, మొక్క కూడా కాయలు పగలకుండా కంట్రోల్ చేస్తుంది కొబ్బరి నూనె లెక్కలో కొబ్బరి నూనె వాడుతున్నాం.
బత్తాయి పంటలో వీరు పాటిస్తున్నటువంటి ఎరువుల యాజమాన్యం గురించి, పురుగు తెగుళ్ళ యాజమాన్యం గురించి, అదేవిధంగా నీటి యాజమాన్యం గురించి, బత్తాయి పంటలో వీరు పాటిస్తున్నటువంటి సాగు విధానాల గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.